హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఓల్డ్ వ్లాగేనండి ఇదైతే. ఇవాళదంటే నిన్నటిదైతే కాదు, నిన్న అయితే నేను కోలాటం పోస్ట్ చేశాను కదా, అది నిన్న తీసిందే. ఇదైతే ఓల్డ్ వీడియో. ఓల్డ్ వీడియో అయితే ఇంకా పోస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఉప్మా అయితే చేసుకున్నామండి. ఇదైతే కరివేపాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉండిందో. తోటకూర ఫ్రై అనమాట. ఒక 1 వీక్ బ్యాక్ వ్లాగ్ అయితే మీకు తీసి పోస్ట్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. కరివేపాకు అయితే అమ్మ పట్టుకొచ్చి ఇచ్చింది. పెద్దమ్మ గారి చెట్టు అంటే ఇరుస్తున్నారంటే ఈ చివరి ఉంటారండి వాళ్ళదైతే. ఇంక సరే కదని శుభ్రంగా దూచేసి కడిగేసి కవర్లో అయితే కట్టేసుకుంటే బాక్స్లోనే పెట్టుకుంటే ఒక 15 రోజులు అయితే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఇంకా అలాగైతే మాకు పల్లెటూర్లు కదండి, కరివేపాకులు కొనుక్కోక్కర్లేదు, కరివేపాకు అయితే దొరుకుతుంది అనమాట. ఇంకా అదైతే జాగ్రత్త చేసుకోవాలి శుభ్రం చేసుకుని. ఇంకా తర్వాత అయితే తోటకూర ఒకటి ఇచ్చుకున్నామండి. తోటకూర ఫ్రెష్గా ఉండింది. తోటకూర ఒకటి తీసుకున్నాను ఫ్రై చేద్దాం అనేసి. ఇంకా పిల్లలకైతే ఫ్రై చేద్దాం తింటారేమో అనేసి ఎప్పుడో తోటకూర గట్రా ఫ్రైలు అయితే చేయనండి, నచ్చదనమాట. దాని గురించి అయితే ఇంకా చేయను. పిల్లలకైతే ఈసారి ఎలా అయినా సరే అలవాటు చేయాలి. అందరూ ఆకుకూరలు పెట్టరేటలు అవి పిల్లలకి అంటున్నారు అనేసి సరే అయితే ఆకుకూరలు అయితే ఒకసారి వండుదాము తింటారేమో అనేసి ఒకసారి తెచ్చుకున్నాను అనమాట. తింటే మళ్ళీ ఈసారి ఇచ్చుకోవచ్చు, లేకుంటే లేదు అనేసి. ఇంక నెక్స్ట్ అయితే వాతావరణం అయితే చాలా కూల్గా ఉండిందండి. వర్షాలు అయితే పడుతున్నాయి కదా. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం అనమాట. ఎందుకంటే విజయవాడ అంతా చాలా మట్టుకు మునిగిపోయింది కదా, దాని గురించి అయితే అక్కడక్కడ వరదలు వచ్చేస్తున్నాయి అనేసి చాలామంది చాలా బాధపడుతున్నారండి. అవునండి, వర్షాకాలం తప్పవు కదా వరదలు అనేది. వర్షాకాలం అయితే ఇలాగా ఒక ఇంతవరకు అంత అలా ఉండేది కాదు, కానీ ఈ మధ్యలో అయితే బాగా వరదలు అయితే ఇలా వచ్చేస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఎక్కువగా వర్షాలు కురవడం వల్లనే. ఇంకా విజయవాడ అన్నది ఎంత దారుణంగా అయిపోయిందో చూసారా, చాలా దారుణంగా ఉంది కదా. ఇంకంత అలా మునిగిపోతే ఇంకా కొండ అంటే బాగా పల్లంగా ఉన్న ప్రదేశాలు మునిగిపోయినాయండి, అంతా మునిగిపోలేదు. మా కిరణ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, మా వాళ్ళ అబ్బాయి విజయవాడలోను, వాడున్న చోట అయితే అసలు వర్షం నీళ్లు గట్రా ఏమి రాలేదనమాట, బాగానే ఉండింది. నిన్నే ఫోన్ చేశాడు, అత్త ఎలా ఉన్నారు అంటే, దిలీప్ వాడి పేరు, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఆడు కూడా అనమాట. ఇంకా ఫోన్ చేశాడు, ఒరే విజయవాడ ఎలా ఉందో మునిగిపోయిందంట కదా బాగా అంటే, మేము ఉండే దగ్గర బాగానే ఉంది అత్త, ఓన్లీ కొంచెం పల్లాలుగా ఉన్న చోట్లల్లో మునిగిపోయింది, ఏదో చెరువు తెగిపోయిందంట, బాగానే ఉండింది మాకైతే అని అన్నాడు అనమాట. అంటే అంతా మునిగిపోలేదు, కొంచెమే మునిగిపోయింది అవుతే అని అనుకున్నాను. ఎంత మునిగిపోయినా ప్రాణ నష్టం అయితే జరిగింది కదా, ఎంతైనా బాధే కదండి. ఇంక నెక్స్ట్ అయితే తోటకూర ఫ్రై అయితే చేసుకున్నానండి. ఫ్రై అనేది అంతా మీకు చూపించను. నేను ఫ్రై అయితే ఇంకా పోపులన్నీ వేపేసుకుని ఆకు ఉడకబెట్టుకోకుండా పచ్చి ఆకు వేసుకుని ఫ్రై చేసుకుంటాను అనమాట. లేతగా ఉంది చిన్న ఆకు, ఇది కోయటానికి అయితే చాలా కష్టపడవలసి వచ్చింది. ఎందుకంటే ప్రతిదీ జాయింట్ పెట్టుకుని కోసుకోవాలి. ఇంకా అందుకనే చిన్నగా ఉంది మొక్క కూర అనేసి ఇచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఏం కర్రీ చేస్తున్నానంటే కర్రీ కూడా చేసుకున్నానండి. మాకైతే గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటున్నాను. గుత్తి వంకాయ కర్రీ అంతా అయితే మీకైతే చూపించేది అయితే ఏమీ లేదండి. ఓన్లీ కర్రీ ఉడికేటప్పుడే చూపిస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు వచ్చి అట్లు అయితే వేసుకున్నామండి. ఇందులో ఉప్మా చేసుకున్నాం. కానీ జాంపళ్ళు అయితే పిల్లలకి ఇచ్చుకున్నాను. 50 రూపాయలు అండి అయితేనే. జాంపళ్ళు బాగున్నాయి కదా. ఇదిగో చూసారా, గుత్తి వంకాయ కూర అయితే మసాలా పెట్టి వండుకున్నాను. ఫ్రై అయితే పూర్తి అయిపోయింది. ఇలాగ కూర కూడా పొయ్యి మీద వేసుకున్నాను అనమాట. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా వంట అనేది పూర్తి అవుతున్నట్టే. కొన్ని చిప్పలు అయితే ఉన్నాయి కడుక్కోవాల్సినవి అనమాట. ఇంకా అన్నీ కూడా విడివిడిగా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద సరిపడగా కూరలో అయితే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. చాలా చిన్న కాయలండి అయితేనే, చాలా చిన్న కాయలు. ఇంకా కొన్ని కదా ఉన్నాయని వేసి స్లో అయితే పెట్టుకుని మూత పెట్టేసుకుంటే అది మగ్గుతుంది అనమాట. దాని పని అది చూసుకుంటుంది. ఇంకా మనం దాని జోలికి అయితే వెళ్ళక్కర్లేదు. ఓ పావు గంట తర్వాత చూస్తే ఉడికిపోయి ఉంటుంది. నెక్స్ట్ అయితే రాజమండ్రి అయితే వెళ్ళామండి. దేనికంటే ఇది బుడ్డ వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్తాగా అయితే వెళ్ళాను. బుడ్డ వాళ్ళని నన్ను నేనే అనుకుంటాను, బుడ్డ వాళ్ళని కాదు, నేనే హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. హెడ్ చూపించుకుంటున్నాను కదండి, మందులు వాడుతున్నాను, మందులు అయిపోయినాయి కదా, వాళ్ళు ఒకసారి అయితే చూపించుకుని మందులు అయితే తీసుకుందాం అనేసి. ఇదంతా మా ఏరియా అండి. మా ఏరియా అనేది చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం మా ఏరియా అంటేనే. ఎంత చుట్టుపక్కల అయితే చెట్లు చాలా అందంగా ఉంటుంది. అంతమాను వెళ్ళి వచ్చి ఆర్టీసీ బస్సులు, పక్క పక్క చిన్న చిన్న గుళ్ళు ఇవన్నీ. ఇదంటే మా ఊరి మీ దగ్గర నుంచి ఔరంగాబాద్, ఔరంగాబాద్ దగ్గర నుంచి టోల్ గేటు, టోల్ గేట్ నుంచి కొవ్వూరు, కొవ్వూరు తగలదు లోపల గుడిలోకి వెళ్ళనవసరం లేదు. ఇదైతే రాజమండ్రి బ్రిడ్జ్ అండి. చూసారా, మేము రోజు చూస్తాం రాజమండ్రి బ్రిడ్జ్ అయితేనే. అంటే మా గోదావరి గట్టుకు కనిపిస్తుంది అనమాట రాజమండ్రి బ్రిడ్జ్ అనేది. ఇంకా కొవ్వూరు టోల్ గేట్ కాడికి అయితే వెళ్తున్నాము. ఇది రాజమండ్రి బ్రిడ్జ్ అయితే ఎక్కేసామండి. బ్రిడ్జ్ అనేది చూసారా ఎంత అందంగా ఉన్నదో, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. రైన్ వర్షం పడినప్పుడు వెళ్తేనమాట. ఇంకా చూడండి ఎంత బాగుందో. కాకపోతే అంటే పనులు జరుగుతున్నాయి చాలా మట్టుకు. బ్రిడ్జ్ అయితే పడిపోతుందండి. ఎంతవరకు ఉంటుంది ఎంతవరకు ఉండదో తెలియదు కానీ బ్రిడ్జ్ అయితే చాలా మట్టుకు పడిపోతుంది. దాని గురించి అయితే కొంచెం ఆందోళనలో ఉంటున్నారు జనం అయితే. గోదావరి చూసారా, అప్పుడు అయితే ఇంకా కొంచెం తగ్గిందనమాట. ఇప్పుడు వర్షం కాదు, మొన్న వర్షాలు పడే అప్పుడు వీడియో అనమాట ఇది వచ్చేసి. కొంచెం వర్షం అయితే పడుతూ పడుతూ ఉంది. అయినా సరే నేను హాస్పిటల్కి వెళ్ళాలి, మందులు అయిపోయినాయి, తల తిప్పేస్తుంది అని అంటే ఇంక తీసుకెళ్ళాడు అనమాట నన్ను కిరణ్ అయితే తప్పక.
ఇంకా చూసారా, కొంచెం ఆ తెప్ప మునిగిపోతే బాగా పైకి వచ్చేసినట్టు అనమాట గోదావరి. ఇంకా రాజమండ్రి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూసారా, ఇదంతా ఇలాగా బాగు చేస్తున్నారనమాట. సైడ్ వాల్ పడగొట్టేసేసి ఇలా అయితే అల్యూమినియం దాంతోనో రేకుతో దేనితోనో వేస్తున్నాను కిరణ్ అంటున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా టిఫిన్ చేసిన తర్వాత హాస్పిటల్ చూపించేసుకున్న తర్వాత టిఫిన్ చేసి ఇంక ఇంటికైతే బయలుదేరామండి. ఇంక మీకు హాస్పిటల్కి వెళ్తాం గట్టా చాలా రద్దీగా ఉండటం వల్ల చూపించలేదు. రామ్మ టిఫిన్ చేసి ఇంటికి వెళ్దాం అనేసి అన్నాడు కిరణ్. తొందరగానే అయిపోయిందండి హాస్పిటల్లో చూపించడం అయితేనే. ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే పిల్లలకి అయితే బ్యాగులు కొనుక్కెళ్ళామన్నమాట. కిరణ్ అయితే ఈ చొప్పాచు హెల్మెట్ అయితే కొనుక్కున్నాడు. ఇంకా ఆజికి సంజుకి ఇద్దరికి బ్యాగులు అయితే తీసుకొచ్చాను, చిరిగిపోయండి దాని గురించి అయితేనే. ఇంక వీడియో అయితే ఇంతే అండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. వీడియో ఎలా చేసినా సరే ఒక కామెంట్ అయితే పెడితే కామెంట్కి రిప్లై అయితే కంపల్సరీ ఇస్తామన్నమాట. ఓకే అండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ subscribe అయితే చేసుకోండి. ఆల్రెడీ subscribe చేసుకున్న వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇంకా ఇంతే అండి వీడియో అయితేని. రోజు వ్లాగ్ పెట్టాలన్నా నిశ్చయంతో అయితే రోజు వ్లాగ్ అయితే పెడతామన్నమాట. అందరికీ ఫ్రెండ్స్కి, మాలతి బంగారానికి, సుజాత గారికి, సరోజినికి అందరికీ హాయ్ అనమాట. నెక్స్ట్ అయితే బాయ్ కూడా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ ఫ్యామిలీస్ అందరూ బాగున్నాయా? బాగున్నాయని అనుకుంటున్నాను అనమాట. అదే అండి, మా ఫ్యామిలీ అయితే కొంచెం పిల్లల జ్వరాలతో గట్టా ఉన్నారు. నాకు కూడా 2 రోజులు బట్టి ఫీవరే, పర్వాలేదు. అయినా సరే కొంచెం కోలుకుని పని చేసుకోవాలి, నాకు తప్పదనమాట. ఇంక నా వీడియో అయితే ఎండ్ అవుతుంది. Thanks for watching. Bye friends.